నువ్విస్తుంటే ఆవిడ చాలా అదృష్టవంతురాలు ఆవిడ జీవితంలో ఏది సాధించాలనుకుందో అది సాధించుకోగలిగింది అవసరమైతే దేశం కోసం తను పెట్టే పోవాలనుకుంది అలాగే జరిగిందనుకుంది ఆనందంతోనే కన్నుమూసింది అది శుభం జరిగిన ఇంట్లో వెంటనే శుభకార్యం జరగాలంటారు అందుకే నేను అడిగి పెళ్లికి ముహూర్తం పెట్టించాలనుకుంటున్నాను ఇప్పుడా అవును ఇప్పుడే లేకపోతే నీ మనసు మరీ పాడవుతుంది చూడండి మురళి వాళ్ళ నాన్నగారితో మాట్లాడి మీ చెల్లెలి పెళ్లి కూడా అదే ముహూర్తంలో పెట్టుకోవచ్చు

చెప్పండి మీకు తెలిసే ఉంటుంది నాకేం తెలియదు మీ మురళి మా చెల్లెలు మురళి చెల్లెలు మురళి చెల్లెలు కాదండి మీ అబ్బాయి మురళి నా చెల్లెలు జయంతి ఒకరినొకరు ప్రేమించుకుంటా పెళ్లి చేసుకుందాం ఎవరు చెప్పారు వాళ్ళే చెప్పారు నాతోనే చెప్పారు సరే వాళ్ళు వాళ్ళు అనుకున్నప్పుడు అది మీతో చెప్పినప్పుడు వాళ్ళు ఇష్టపడినప్పుడు చేసేయండి అదేమిటండి పెద్దవారు మీతో చెప్పి నాతో చెబితే నేనేం చెబుతానండి నా ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరగడానికి లేదు అంటాను దానికి మీరేమంటారు ప్రేమించుకున్న వాళ్ళని విడదీయడం తప్పండి అంటారు దానికి నేనేమంటాను ప్రేమించుకున్న పిల్ల కావాలో కన్న తండ్రి కావాలో తెలుసుకో అంటాను దానికి వాళ్ళే ఉంటారు నువ్వు వద్దు నీ ఆశ వద్దు మేమే పోతావు అంటారు దానికి నేనేమంటా మీరేమి అనొద్దు అసలు మీరు అంటారని కూడా నేను అనుకోలేదు మీ అబ్బాయి మీరేమి అనని కూడా చెప్పాడు చెబుతాడండి చెబుతాడు వాడికి ఏం పరువు తెలుసా బాధ్యత తెలుసా వాడి పాటికి వాడు ప్రేమిస్తాడు రేపో మాపో నా పాటికి నేను చాస్తాను కానీ నాకు ఒక ఉంది దాని సంగతి ఎవరు చూస్తారు అది వీళ్ళలాగా గడప వీళ్ళలాగా ఎవరిని ప్రేమించలేదు పోని ఓ గేలాన్ని చేతపుచ్చుకుని హోటల్లోనూ పార్కుల్లోనూ నేను దాని మొగుడు కోసం వెతకలేను అని చేత నేను నిర్ణయానికి వచ్చాను మీ చెల్లాయని మా వాడికి ఇచ్చి చెయ్యాలంటే మా అమ్మాయిని మీరు చేసుకోండి